హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. అన్న కోసం తండ్రి డబ్బు కొట్టేసిన ధీరజ్, కళ్యాణ్ కోసం నడరోడ్డు మీద ప్రేమ పరుగులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్తే వల్లి తండ్రి ఇంటికి రావడంతో టెన్షన్ పడి తండ్రిని గదికి తీసుకెళ్లి ఇంటికెళ్ళిపోమని చెప్తుంది. ఈరోజు ఎలా అయినా చెంబు సంగతి చూస్తానని వెళ్ళిపోవడానికి రాలేదు, ఉండిపోవడానికి వచ్చానని ఇడ్లీబాబాయ్ ఆనందరావు చెప్తాడు. వల్లి షాక్ అవుతుంది. ఇంటికెళ్ళిపోమని తండ్రిని బతిమాలుతుంది. అయితే ఇడ్లీ బాబాయ్ మాత్రం ఈ రాత్రికిక్కడే ఉండేలా చేయమని చెప్పి వల్లిని తీసుకుని రామరాజు వాళ్లకు రామరాజు వేదవతిలతో ఇక వెళ్తాను అని అంటాడు. వల్లితో రాత్రైపోయింది, ఉండిపో అని చెప్తుంది. రామరాజు వేదవతి కూడా ఉండిపోమని అంటారు. మీ నాన్నకి ఏం కావాలో చూసుకోమ్మా వల్లి అని వేదవతి చెప్పి వెళ్ళిపోతుంది. ఇడ్లీ బాబాయ్ కూతురుతో అమ్మడు, ఈ రాత్రికి ఎలా అయినా ఆ చెంబు పని ఖతం అని అంటాడు. మరోవైపు చందు టెన్షన్ పడుతుంటే చిన్నోడు మాట ఇచ్చాడు అంటే తెస్తాడు, టెన్షన్ పడకు అని సాగరంటాడు. దానికి చందు బాధపడుతూ లక్ష ఇవ్వడం ప్రాక్టికల్గా మీకు కష్టంరా, నా బాధ చూసి చిన్నోడు తెస్తా అన్నాడుగాని వాడికి కష్టమే అని అంటాడు. అన్న మాటలు తలచుకొని ధీరజ్ బాధపడతాడు. ప్రాబ్లం ఏంటో చెప్పురా అంటే చెప్పవు అని సాగరంటే రేపటితో నా లైఫ్ అయిపోయిందిరా అని చందు అంటాడు. అలా మాట్లాడొద్దని సాగర్ అంటాడు. నాన్న దగ్గర నేను కాపాడుకున్న పరువు మర్యాద అన్నీ పోతాయిరా, అదే జరిగితే నేను బతికి ఉండటం వేస్ట్రా అని అంటాడు. సాగర్ ధీరజ్ చాలా బాధపడతారు. ధీరజ్ మనసులో రేపు లక్ష ఇవ్వకపోతే పెద్దోడు ఏదో ఒకటి చేసుకునేలా ఉన్నాను, ఏదో ఒకటి చేసి వాడికి డబ్బివ్వాలి, కాని ఇప్పటికిప్పుడు లక్ష అంటే ఎలా అని ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు ప్రేమ పడుకోవడానికి రెడీ అవుతుంది. ఆ చెత్త విధవ నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడా, ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే వాణ్ణి చంపేస్తా అనుకుంటుంది. ఇంతలో కళ్యాణ్ కాల్ చేస్తాడు. హాయ్ బేబీ అని ప్రేమని కళ్యాణ్ అంటాడు. ప్రేమ కోపంగా ఏంట్రా బేబీ, నాలుగు ఫోటోలు పెట్టి బ్లాక్మెయిల్ చేస్తే భయపడతా అనుకున్నావా, చంపేస్తా అని అంటుంది. ఓ అయితే భయపడవా అని అంటాడు. నేను ఏం తప్పు చేశాన్రా భయపడ్డానికి, నువ్వు భయపడుతున్నావు, రారా వచ్చి చెప్పురా, ఎవరికి ఏం చెప్తావు చెప్పురా, వచ్చి చెప్పి నా ఇంటి గుమ్మం దాటరా అని అంటుంది. దాంతో కళ్యాణ్ సరే అని చెప్పి ఇంటి బయట ఉన్నట్లు సెల్ఫీ తీసుకుని పంపిస్తాడు. ప్రేమ ఆ ఫోటో చూసి చాలా భయపడుతుంది. ఏం చేసుకుండావో చేసుకో, వచ్చి చెప్పుకో అన్నావు కదా, నీ సరదా నేనెందుకు కాదంటా, వస్తా ఆగు అని అంటాడు.
ప్రేమ కంగారుగా పరుగులు తీస్తోంది. హాల్లో రామరాజు, తిరుపతి, వేదవతి, వల్లి ఉంటారు. వేదవతి ప్రేమని ఎక్కడికే అని అడుగుతుంది. ఇక వల్లి అయితే ఏంటి ఇంత టెన్షన్ పడుతోంది అని అనుకుంటుంది. ప్రేమ కంగారుగా పరుగులు పెడుతుంది. ఇక రామరాజు అమృతకి లెక్కలు చూడమని ఇస్తాడు. వేదవతి భర్తతో దానివన్నీ పానీపూరి కట్లెట్ లెక్కలే అని అంటుంది. ఇంతలో ధీరజ్ వచ్చి తండ్రివాళ్లకి తెలియకుండా అక్కడక్కడే చక్కర్లు కొడతాడు. తిరుపతి చూసి ఏంటి అల్లుడు, డబ్బులు కావాలా, ఐదు పదిరితే నన్ను అడుగు, లక్షలు అయితే మీ నాన్ననడుగు అంటాడు. వేదవతి తమ్ముడికి ఒకటిచ్చి వాడికి డబ్బుతో పనేముంటుందిరా అని అంటుంది. ధీరజ్ తండ్రి పక్కనే కూర్చొని తండ్రి ఫోన్ కొట్టేసి రామరాజు ఫోన్ నుంచి లక్ష పంపుకోవడానికి ప్రయత్నిస్తాడు. రాంగ్ పిన్ అని రావడంతో ధీరజ్ చాలా కంగారు పడతాడు. ఇంతలో రామరాజు ఫోన్ గురించి వెతుకుతాడు. అందరూ కంగారుగా ఫోన్ వెతుకుతారు. ఇంతలోపు ధీరజ్ లక్ష రూపాయలు పంపించుకుంటాడు. తర్వాత వల్లి రామరాజు చిన్న ఫోన్తో పెద్ద ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇంతలో ధీరజ్ ఫోన్ దిండు కింద పెట్టేస్తాడు. తర్వాత ఫోన్ దొరుకుతుంది. ధీరజ్ని చూసిన రామరాజు ఫోన్ పక్కనే ఉన్నా వీడెందుకివ్వలేదు, పైగా ఎప్పుడూ నాతో ఉండడు కదా, ఈరోజు పక్కన కూర్చున్నాడేంటి అనుకుంటాడు. ధీరజ్ తండ్రికి సారీ చెప్పుకుంటాడు మనసులో. అన్నయ్య ఏమైనా చేసుకుంటాడనే భయంతో ఇలా చేశానని అనుకుంటాడు. ప్రేమ పరుగులు పెడుతూనే ఉంటుంది.